హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to saisharmatemplevlogs. ఈరోజు మనం హైదరాబాద్కి అతి దగ్గరలో ఒక అమ్మవారి ఆలయాన్ని అయితే చూడబోతున్నాం. ఈ అమ్మవారి ఆలయం ఎన్ని సంవత్సరాల పురాతనమైనదని కూడా ఎవరికీ తెలియదు. అంటే ప్రతి ఆలయానికి ఒక చరిత్ర ఉంటుంది. ఎన్ని సంవత్సరాల పురాతనమైందని చెప్పడానికి ఎవరో ఒకరు ఉంటారు. బట్ ఈ ఆలయానికి మాత్రం అసలు చరిత్ర తెలియదు అనమాట. అంటే ఈ అమ్మవారు వెలసి ఎన్నాళ్ళైందో కూడా తెలియదు. ఈ అమ్మవారు చూడటానికి చాలా గంభీరంగా కనీసం 15-20 అడుగుల ఎత్తులో ఉంటుంది. కడ్తాల్ అమ్మవారి masigandi అమ్మవారి ఆలయం అనమాట మనం చూసేది. ఈ యొక్క అమ్మవారి ఆలయం పూర్తి వీడియో ఇప్పుడు మనమైతే చూసేద్దాం. హైదరాబాద్ టు srisailam వెళ్ళేటువంటి దారిలో మహేశ్వరం దాటిన తర్వాత కడ్తాల్ అనేటువంటి ఊర్లో masigandi అనేటువంటి అమ్మవారి ఆలయం ఉంటుంది. కడ్తాల్ దాటిన తర్వాత ఈ masigandi విలేజు, masigandi అమ్మవారు పేరు కూడా. సో ఈ ఆలయం వీడియో మనం పూర్తిగా చూసేద్దాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. అసలు ఈ అమ్మవారి చరిత్ర ఏంటి, ఎలా చేరుకోవాలి పూర్తిగా చూసేయండి. Let's start our video. Maisigandi అమ్మవారి ఆలయానికి ఎవరైనా చేరుకోవాలనుకుంటే srisailam టు హైదరాబాద్ కానీ, హైదరాబాద్ నుంచి srisailam కానీ వెళ్ళేటువంటి దారిలో మనకి కడ్తాల్ అనేటువంటి విలేజ్ వస్తుంది. విలేజ్ పక్కనే masigandi ఈ యొక్క ఆలయం అయితే ఉంటుందన్నమాట. ఈ ఆలయం ఎవరైనా గూగుల్లో మనం సెర్చ్ చేసినా కూడా దొరికిపోతుంది. మనమైతే ఇప్పుడే masigandi అమ్మవారి ఆలయానికి వచ్చాము. ఆలయ ప్రాంగణం చాలా పెద్దగా విశాలంగా అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క అమ్మవారి ప్రధాన ఆలయ ఎంట్రన్స్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చూడండి. శ్రీ మైసమ్మ దేవత శివాలయం రామాలయం దేవస్థానం అని చెప్పేసి ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఈ ఆలయం చాలా పురాతనమైనటువంటి ఆలయం అన్నమాట. అంటే ఎప్పుడు వెలిసిందో కూడా ఎవరికీ తెలియదు. ఒక పుట్టలో అమ్మవారు వెలిసిందని అయితే తెలుస్తుంది మనకి. ఇప్పుడైతే మనం అమ్మవారి ఆలయ దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. దర్శనం టికెట్ వచ్చేసరికి 10 రూపీస్ అనమాట. భక్తులు ఎక్కువగా అయితే లేరు. మేము బుధవారం రోజు సాయంత్రం పూట వచ్చాము srisailam వెళ్తూ వచ్చే దారిలో. ఇది మనకి ఆలయం లోపల ప్రాంగణం అనమాట. ఆలయం లోపల చూస్తున్నారు కదా, మండపం రంగురంగులుగా అద్భుతంగా అయితే ఉంది. మొత్తం 70 స్తంభాలు, 70 రకాల ఆకృతులు అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గాజులు, ఈ పుట్ట ఏదైతే ఉందో అమ్మవారి మూల పురాతనమైనటువంటి చరిత్ర కలిగిన పుట్ట అనమాట. ఈ పుట్ట ద్వారానే అమ్మవారు వెలిశారని ఇక్కడ గిరిజనులు దశాబ్దాల కాలం నుంచి పూజించేటువంటి నాగదేవత అనమాట. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి అమ్మవారి మూర్తి ఏదైతే మైసమ్మ దేవత అమ్మవారు ఉన్నారో ఈవిడ మనకి దాదాపుగా 20 అడుగుల ఎత్తులో అయితే ఉంటారు. చాలామంది భక్తులు ఇక్కడ ఎన్నో రకాల కోరికలు కోరుకొని తీరిన తర్వాత వచ్చి ముడుపులు చెల్లించుకోవడం, బోనాలు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉందట. దశాబ్దాల కాలం నుంచి గిరిజనులు ఎక్కువగా ఈ అమ్మవారిని కొలుస్తూ ఉన్నారట. ఇప్పుడు గర్భాలయంలో ఉన్నటువంటి 20 అడుగుల ఎత్తుగల మైసమ్మ అమ్మవారిని 1983లో ప్రతిష్ఠించారట. కానీ ఈ ఆలయంలో ఉన్నటువంటి పుట్ట ఎన్ని సంవత్సరాలదో ఎవరికి అయితే తెలీదు. చాలా కొన్ని దశాబ్దాల కన్నా పూర్వకాలం నాటిదని ఇక్కడ కొంతమంది ద్వారా మనకైతే తెలుస్తూ ఉన్నది. ఆ తర్వాత పోను పోను ఆలయాన్ని అభివృద్ధి చెందిస్తూ ఈ పెద్ద మైసమ్మ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారట. ఈ యొక్క అమ్మవారి ఆలయ గర్భాలయం చుట్టూ కూడా మనకి చాలా అద్భుతమైనటువంటి అమ్మవారి స్వరూపాలని తీర్చిదిద్దారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క అమ్మవారి స్వరూపాలు కూడా చాలా చూడచక్కగా అయితే ఉంటాయి. అలాగే అమ్మవారి గర్భాలయం పైన మనం గమనించినట్లయితే చాలా పెద్ద పుట్ట అయితే ఉంటుందన్నమాట, నాగదేవత పుట్ట. ఆల్రెడీ అమ్మవారు మనకి పుట్టలో వెలిసిందని చెప్పుకున్నాం కదా. ఇక్కడ మీరు చూసినట్లయితే నిజమైనటువంటి పుట్ట అమ్మవారి గర్భాలయానికి ఆనుకొని అయితే ఉంటుంది. వచ్చినప్పుడు తప్పకుండా మిస్ అవ్వకుండా చూడవలసినటువంటి ఆ పుట్ట ఇది ఒకటి అనమాట. ఒక చెట్టు కింద, రావి చెట్టు కింద ఆనుకొని ఈ యొక్క పుట్ట అయితే ఉంటుంది. అలాగే గర్భాలయం నుంచి మళ్ళీ మనం ముందుకు వచ్చినట్లయితే రకరకాల ఆర్ట్ డిజైన్స్ అయితే ఆలయ మండపంలో వేశారు. ఇక్కడ మీరు చూడండి, సేమ్ నాగపడగలతో కూడినటువంటి ఆ పద్మాల్లాగా వేశారనమాట. ఇప్పుడే మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆలయం దగ్గర నుంచి మనం అయితే బయటకు వస్తూ ఉన్నాము. ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకైతే చాలా రకాల షాపులు అయితే ఉంటాయి. పిల్లలు కొనుక్కోవడానికి బొమ్మల దుకాణాలు కానీ, అలాగే ఇక్కడ చాలామంది బోనాలు అవి చేస్తూ ఉంటారు కాబట్టి వాటికి సంబంధించిన వంట సామాగ్రి కానీ ఎన్నో రకాల ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలయం బయట కూడా చాలా విశాలమైనటువంటి ప్రదేశం. కరెక్ట్గా ఆలయానికి ఎదురుగానే ఈ పార్కింగ్ ప్రదేశం ఉంటుంది. అలాగే అదంతా మెయిన్ రోడ్ అనమాట. Srisailam టు హైదరాబాద్ హైవేకి ఆనుకొని ఉన్నటువంటి ఆలయం శ్రీ masigandi Maisamma తల్లి ఆలయం అన్నమాట. చూశారు కదండి కడ్తాల్ శ్రీ masigandi అమ్మవారి ఆలయాన్ని. ఈ ఆలయం వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హిందూ ఆలయాలతో మళ్ళీ మనం కలుద్దాం. జై హింద్, జై శ్రీరామ్.